పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని స్థానిక సారథి వొకేషనల్ కళాశాలలో గిరిజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా గిరిజనుల హక్కుల పోరాట యోధుడు బిర్సాముండా నూట యాభైవ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజనుల హక్కుల కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన మహోన్నత వ్యక్తి అని, ఈ రోజు గిరిజనులు ఉన్నత స్థానాలు అధిరోహించడానికి ముఖ్య కారణం భగవాన్ బిర్సాముండా అని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి ఒక గిరిజనుడు కావడం ఆదివాసీ తెగకు చాలా గర్వకారణమని కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Elwinpeta circle inspector Hari, S I Sivaprasad మరియు గిరిజనులు నాయకులు లోవరాజు రామకృష్ణ, సతీష్, సురేష్, తిరుపతి మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన్ని గురించి మనం మాట్లాడుకోవడం, ఆయన విషయాల కోసం చర్చించుకోవడమే జరుగుతుంది తప్ప ఆయన యొక్క జయంతి ఉత్సవాలు చేసుకోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆ టైంలో బిర్సాముండా గారు బ్రిటిష్ వాళ్ళతో ప్రత్యేకించి మన గిరిజనుల కోసం చేసినటువంటి పోరాటాల యొక్క స్ఫూర్తిని మనము కూడా తీసుకొని విద్యార్థి దశలో మనము విద్యను అభ్యసిస్తూనే మనం జీవితంలో స్థిరపడడం కోసము ఏ విధంగా అయితే విద్య పట్ల ఒక శ్రద్ధగా ఉంటామో అదేవిధంగా మనకి రావాల్సినటువంటి హక్కుల కోసం కూడా మనం పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిదీ కూడా పోరాటంతో మాత్రమే సాధించుకోవడానికి అవుతుంది. మనం పోరాటం చేసే ముందు మన యొక్క విధులు కూడా మనం ఏంటనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. కాలేజీకి వచ్చేటప్పుడు మనం చదువుతున్నామా లేదా, చదివిన తర్వాత మనం స్థిరపడడం కోసము ఏ విధంగా ముందుకెళ్తున్నాం కూడా మనం చూడాలి. ఈ మధ్య కాలంలో ఎక్కడో గ్రేటర్ విశాఖపట్నం, హైదరాబాద్లో ఉన్నటువంటి కల్చర్ కూడా గుమ్మలక్ష్మీపురంలో ఈ మధ్య కాలంలో రావడం జరుగుతుంది. అది చాలా తప్పు. గంజాయి, మద్యము చిన్న వయసులోనే పిల్లలు సేధించి పాడైపోయినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇటువంటి విషయాలకి విద్యార్థులు ముఖ్యంగా దూరంగా ఉండాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ శుభోదయం. ఈరోజు మనం భగవాన్ బిర్సా ముండా తెలుసా? ఇంతకుముందు ఎవరైనా ఎవరైనా విన్నారా? ఎవరు వినలేదు. అది ఇటువంటి వాళ్ళ చరిత్రలు తెలుసుకోవడం కోసం ప్రత్యేకంగా ఈరోజు నవంబర్ పదిహేనున ఆయన జయంతి సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు మన నాయకులు అయినటువంటి లోవరాజు వీళ్ళందరూ చేస్తుండడం చాలా సంతోషం. మనం ఇప్పుడు అల్లూరి సీతారామరాజు గారి గురించి కానీ, అంబేద్కర్ గురించి కానీ, వివేకానంద ఇటువంటి వాళ్ళ గురించి తెలుసుకుంటూ ఉంటాం. అలాగే ట్రైబల్స్కి సంబంధించి మన హక్కులు, భూస్వాముల యొక్క భూస్వాముల నుండి మన భూముల్ని మనం కాపాడుకోవడం కోసం, అలాగే గిరిజన సాంప్రదాయాల కోసం పోరాడినటువంటి నాయకులు కూడా ఉన్నారు. కానీ చాలామందికి తెలియదు. అటువంటి వారిలో ముందు ముందు వరుసలో ఉన్న వాళ్ళు భగవాన్ బిర్సా ముండా. ఆయన జార్ఖండ్లో జన్మించారు. మన ట్రైబల్ హక్కుల కోసం చాలా పోరాడారు. అలాగే స్వాతంత్ర సమరయోధుల్లో గిరిజనుల నుండి బాగా పేరుగాంచి మొట్టమొదటి వరుసలో ఉన్న వ్యక్తుల్లో ఆయన. మన భారతదేశం బ్రిటిష్ వారి నుంచి విముక్తి పొందడానికి స్వాతంత్ర్యం కోసం బిర్సా ముండా గారు కూడా చాలా వీరోచితంగా పోరాడారు పోరాడారు.
ఎస్ఐ గారికి, అదేవిధంగా మన గిరిజన నాయకులకి, మన ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, విద్యార్థులందరికీ బిర్సాముండా జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈరోజు మనం ఈ బిర్సాముండా దినోత్సవాన్ని, అదే జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. అసలు ఆ బిర్సాముండా గురించి ఒక చిన్న నాకు తెలిసిన చిన్న చరిత్ర చెప్తాను. ఆల్రెడీ ఒక పెద్ద ఆయన చెప్పారు, ఇంకొతను చెప్పారు. అయితే హిస్టరీలోకి వచ్చేసరికి కొన్ని కాంట్రవర్సీస్ ఉంటాయి. ఆ కాంట్రవర్సీస్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చరిత్రకారుడు ఒక అభిప్రాయం ఉంటుంది, ఇంకో చరిత్రకారుడు ఇంకో అభిప్రాయం ఉంటుంది. అలాగే నేను చదివిన పుస్తకాల ప్రకారం నేను చెప్తాను, వాళ్ళు చదివింది నేను అనమాట కాంట్రవర్సీ చేయదలుచుకోలేదు. ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జనవరి సారీ నవంబర్ నవంబర్ పదిహేనో తేదీన ఆయన జార్ఖండ్లోని రాంచీ దగ్గర ఆయన పుట్టారు. అయితే ఆయన చదువుకోలేదని మన పెద్ద మనిషి ఒక ఆయన అన్నారు, కానీ ఆయన చదువుకున్నారు చదువుకున్నారని నా అభిప్రాయం. అంటే నేను చదివిన పుస్తకాల్లో తెలిసింది ఆయన చదువుకున్నారు. చదువుకునే రోజు నుంచి కూడా ఏంటంటే విప్లవ భావాలు ఎక్కువ ఉండడం వలన అప్పటి నుంచి కూడా ఫస్ట్ ఉద్యమం ఎక్కడ మొదలైందంటే, అప్పట్లో చదువుకునేటప్పుడు ఏంటంటే క్రిస్టియన్ స్కూల్స్ ఎక్కువ ఉండేవి. క్రిస్టియన్ స్కూల్స్ ఎక్కువ ఉండి చదువుకునే వాళ్ళందరినీ కూడా క్రిస్టియన్ మతంలోకి అనమాట మార్చుకోవాలి.